కాంగ్రెస్ పార్టీకి దళితులకి ఉన్నటువంటి అవినావ సంబంధం చాలా పటిష్టమైంది. దీన్ని ఎవరు కూడా కదపలేరు. కాంగ్రెస్ పార్టీ చాలా పురాతనమైన పార్టీ. ఈ యొక్క పార్టీ దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, నిమ్నజాతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క దళితులకి, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకి ఉన్నటువంటి అభినవ భావ సంబంధాన్ని తెలియజేస్తూ కొత్తగా ఏర్పడినటువంటి ఈ రాష్ట్రంలో అభివృద్ధిని మరలా ఏ విధంగా తీసుకెళ్ళబోతుంది, గత 10 సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది అనేటువంటి పథకాలను వివరిస్తూ ఎంతో పటిష్టాత్మకంగా పిసిసి చేపట్టినటువంటి దళిత గిరిజన బస్సు యాత్ర మరి విజయవంతంగా నడుస్తూ ఈరోజు గుంటూరులో ఉంది. అక్కడ నుంచి 13వ తారీఖు నాడు జిల్లాలో ఉత్తరాంధ్ర జిల్లాల ముగింపు సమావేశం ఇక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా మా పిసిసి అధ్యక్షులు వారు, జాతీయ ఎస్సీ కమిషన్ ఎస్సీ చైర్మన్ అయినటువంటి కొప్పుల రాజు గారు, అదేవిధంగా జేడీశీలం గారు, పనబాక లక్ష్మి గారు, ఇక్కడ ఉన్నటువంటి జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరిని కూడా ముఖ్యంగా పాల్గొని విజయవంతం చేయమని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా దళితుల పక్షానే ఉంది. మా సోదరులు కొంతమంది పార్టీని విడిచి వెళ్ళిపోయారు. వారందరూ కూడా మనసు కాంగ్రెస్లోనే ఉంది. వారందరూ తప్పకుండా మరలా కాంగ్రెస్లోకే వస్తారు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పథకాలు చెప్పడం తప్ప వారికి వేరేటువంటి కొత్తగా ఎజెండా మార్గం ఏం లేదు. ఆవేశంతో రాష్ట్రాన్ని విభజన చేశారనేటువంటి మా మిత్రులు వెళ్ళిపోయారు తప్ప కాంగ్రెస్ మీద ద్వేషంతో కాదు. కాబట్టి ఇది గమనించాలి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు. కొంత ఆవేశం ఉన్నప్పటికీ అది ఈరోజు ప్రజలకి అసలు మనకే ఇటు మనకి ఉత్తరాంధ్ర కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, మధ్య ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, మనకి ఎన్నో సంక్షేమ పథకాలు వస్తాయి, రాజ్యాన్ని వస్తుంది, భూములు విలువ పెరుగుతాయి, మన యొక్క ఆర్థిక స్థితిగతులు పెరుగుతాయి, మన పిల్లలకు కూడా ఉన్నత విద్యలు కూడా అందుబాటుకు వస్తుంది, టెక్నాలజీ అందుబాటులోకి వస్తుందని యూత్ అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. చేసినందువల్ల మనకి మేలే జరిగిందని చెప్పేసి అందరి యొక్క అభిప్రాయంగా చాలామంది మేము సర్వే చేశాము అంటున్నారు. తాత్కాలికంగా పోయినటువంటి మా మిత్రులందరూ కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ రాబోయే కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా తప్పకుండా మా యొక్క అభివృద్ధి కార్యక్రమాల ద్వారానే, మాకు ఓట్లు ఎక్కడికి పోలేదు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా అధికారంలోకి వస్తాము. కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేయమని అందరికీ, అన్ని శ్రేణులకి, పార్టీలో ఉన్న అన్ని శ్రేణులకి విజ్ఞప్తి చేస్తున్నాం.